Hi hello welcome to Jai Mudhiraj Media. Medak జిల్లా పెద్దశంకరంపేట మండలం నారాయణపల్లి గ్రామంలో మండల ముదిరాజ్ సమన్వయ కమిటీ సమావేశాలు వారానికి రెండు గ్రామాల్లో భాగంగా ముదిరాజ్ పెద్దలు ఐదవ సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలుగా బీసీడీ నుండి బీసీఏ గ్రూప్లోకి మార్చాలి, మా జనాభా ఎంతో మా వాటా అంత అనే నినాదంతో ముదిరాజులను చైతన్యం చేస్తూ ఐక్యతలో ఉన్న బలాన్ని ప్రచార సమావేశ కార్యక్రమంలో మండల ముదిరాజ్ అధ్యక్షులు పల్లెబోయిన punnaiah mudhiraj, పట్టణ అధ్యక్షులు జోడు ravi mudhiraj, మాజీ సర్పంచ్ putti ashok mudhiraj, మాజీ సర్పంచ్ gajula venkatesham mudhiraj, ముదిరాజ్ ఉద్యోగుల అధ్యక్షులు nijuna ramesh mudhiraj, Mudiraj legal adviser Gandla Sailoo Mudhiraj, సలహాదారులు kaitha sailoo mudhiraj, kothapeta sailoo mudhiraj, chilapalli mipal mudhiraj, durgesh mudhiraj, betthaiah mudhiraj మరియు నారాయణపల్లి ముదిరాజ్ సంఘ సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు.
Jai mudhiraj, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి. మరి ఈరోజు పెద్ద శంకరంపేట మండల ముదిరాజ్ సమన్వయ సమితి ఆధ్వర్యంలో మరి గ్రామ గ్రామాన తిరగడం జరుగుతుంది.
అందరు కవర్ అవుతారు.
మరి అందులో భాగంగా ఈరోజు నారాయణపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ సమన్వయ కమిటీ ఉద్దేశం ఏంటంటే ముదిరాజులందరూ కూడా ఐక్యంగా ఉండాలి. ముదిరాజు సమస్యల మీద మనందరం కూడా అవగాహన పెంచుకొని మరి ముదిరాజులందరూ కూడా బీసీడీ నుంచి ఏలోకి రావడానికి మనందరం కూడా ఉద్యమం చే అవసరమైతే ఉద్యమం చేయడానికి మరి మన సమస్యల మీద అందరం కూడా నిరంతర పోరాటం చేస్తూ మన హక్కులన్నింటిని కూడా కాపాడుకోవాలని చెప్పేసి ఈ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
jai mudhiraj, jai mudhiraj, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
ఫోటో కూడా తీసుకో.